అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. Railway కోడూరులో పండుగలా ప్రారంభమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఐదు సంవత్సరాల కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ పాలకుల కంచుకోటలను బద్దలు కొట్టిన రూపానందరెడ్డి, బత్యాల, తాతంశెట్టి మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరైన స్థానిక ప్రజలు. ఇక వివరాలను పరిశీలిస్తే నేడు రాష్ట్రమంతటా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమం పండుగ వాతావరణంలో జరుగుతోందని ఎక్కడ చూసినా చెప్పుకుంటున్నారు అధిక సంఖ్యలో ప్రజలు. ఈ పండుగ లాంటి కార్యక్రమానికి రైల్వే కోడూరు మండలంలోని వెంకటరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించిన అరుంధతివాడలో అర్హులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను తమ చేతుల మీదుగా అందించాలని కోరుకుని ఆహ్వానించిన బసిరెడ్డి నాగేశ్వరరెడ్డి, ఓబిలి నర్సయ్య, నగిరిపాటి కళ్యాణ్ కుమార్, మినుకు శేఖరుల ప్రత్యేక ఆహ్వానం మేరకు గత ఐదు సంవత్సరాల కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ పాలన కంచు కోటలను బద్దలు కొట్టి జనసేన పార్టీ అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్న ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ అధినేత రూపానందరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బత్యాల చెంగల్రాయలు, జనసేన రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్రలు హాజరయ్యారు. గ్రామ పెద్దలంతా కలిసి అరుంధతివాడ ప్రభుత్వ స్కూల్ నందు పెన్షన్ల కార్యక్రమం ప్రారంభించడానికి అన్ని ఏర్పాట్లు చేసినా కూటమి ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామస్తులను ఒక చోటకు చేర్చి పెన్షన్లను అందించడం సమంజసం కాదని, వారి వారి ఇండ్ల వద్దకే వెళ్లి స్వయంగా పెన్షన్లు అందించాలని తన ఔన్నత్యాన్ని చాటుకున్నాడు ముక్కా రూపానందరెడ్డి. వెన్నపూస లాంటి మనసున్న రూపానందరెడ్డిపై పుష్పవర్షం కురిపించారు స్థానిక ప్రజలు. అదే వేరెవరైనా నాయకులు అయ్యి ఉంటే జనాభాను అతి పెద్ద సంఖ్యలో సేకరించి ఒక సమూహంగా చేర్చి ఏదో వారి సొంత డబ్బులు పంచినట్లుగా ఫోటోలకు వీడియోలకు ఫోజులిస్తూ కార్యక్రమాలు నిర్వహించేవారని, రూపానందరెడ్డి అలా కాకుండా ప్రజా శ్రేయస్సు కోసం పాటుపడుతూ ఎన్నో విధాల సహాయ సహకార కార్యక్రమాలను చేయడమే కాక ప్రజల వద్దకే వెళ్ళి వారి వారి కష్ట సుఖాలను తెలుసుకుంటూ ఎప్పటికీ రూపానందరెడ్డి వెన్నంటే ప్రజలు నడిచేలా ప్రజలు మనసును గెలుచుకోవాలని తాపత్రయపడే వ్యక్తి రూపానందరెడ్డి అని, అటువంటి వ్యక్తి కూటమి ప్రభుత్వాల యొక్క ఆదేశాలను అనుసరించి ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందజేయాలనే ఆయన మనస్తత్వానికి వెన్నపూసలా కరిగిపోయారు స్థానిక ప్రజలు. రూపానందరెడ్డి నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్ళినా ప్రజలు హారతులిచ్చి బ్రహ్మరథం పడుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న అపోజిషన్ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తసాగాయని వార్తలు కూడా బలంగా వినబడుతున్నాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రజల వద్దకే వెళ్ళి వారి అభిప్రాయాలను తెలుసుకుంటూ వారికి సేవ చేయాలనే మనస్తత్వం కలిగినటువంటి నాయకుడు రైల్వే కోడూరు ప్రజలకు దొరకడం నిజంగా ఎంతో అదృష్టమని మరోపక్క జోరుగా వార్తలు నియోజకవర్గమంతా దావణంలా వ్యాపిస్తున్నాయని కూడా తెలుస్తోంది.
ఈ పండుగ లాంటి వాతావరణం కలిగిన కార్యక్రమానికి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధిక సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు.
నెక్స్ట్ మంత్ నుంచి మీకు నాలుగు వేలు.
ఈ మూడింట్లో చెప్పాలి కదా.
నేను చెప్తా ఉండు.
Okay sir.